ప్రపంచ మేధావి, నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని అమిత్ షా పార్లమెంటు వేదికగా చేసిన వ్యాఖ్యలకు తీవ్రంగా ఖండిస్తున్నామని జిల్లా దళిత సంఘాల జేఏసీ నాయకులు డిమాండ్ చేశారు. శ్రీకాకుళం నగరం అంబేద్కర్ కూడలి నుండి కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీజేపీ కేంద్ర హోంమంత్రి అమిత్ షాను తక్షణమే బర్తరఫ్ చేయాలని అన్నారు. అంబేద్కర్పై అనుచిత వ్యాఖ్యలు పార్లమెంటు వేదికగా చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై సుప్రీంకోర్టు సుమోటోగా కేసు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. పార్లమెంటు వేదికగా అంబేద్కర్ను అవమానపరిచిన అమిత్ షాపై జాతీయ ఎస్సీ కమిషన్ జోక్యం చేసుకోవాలని, ఆయనపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ప్రకారం కేసు నమోదు చేయాలన్నారు. భారత రాజ్యాంగం స్థానంలో మనుస్మృతి పెట్టాలనే ఉద్దేశంలో భాగమే పార్లమెంటు వేదికగా అమిత్ షా వ్యాఖ్యలు చేశారన్నారు. అంబేద్కర్ అనడం ఫ్యాషన్గా మారిందని, వాళ్ళు అన్నిసార్లు అనడం కంటే దేవుడి పేరు స్మరిస్తే స్వర్గంలో స్థానం దక్కుతుందని అన్నారు. అమిత్ షా వ్యాఖ్యానించడం బీజేపీ అసలు రంగు బయటపడిందని, బీజేపీ నియంతృత్వ విధానానికి నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో సామాజిక న్యాయ పోరాట సమితి జిల్లా ప్రధాన కార్యదర్శి డి గణేష్, కుల నిర్మూలన పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు మీస్కా కృష్ణయ్య, మాల మహానాడు రాష్ట్ర కార్యదర్శి బోనెల అప్పారావు తదితరులు పాల్గొన్నారు.